ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. దేవాది దేవుడు మన ఎడల ఎంతో కృప చూపించి మనల్ని ఈ రోజున సజీవుల సంఖ్యలో ఉంచాడు. ఆయన నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినమున ప్రభు మనతో మాట్లాడుతున్న మాట యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. నేను మోషేకి తోడై ఉండినట్లు నీకును తోడయుందును. దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడయుందును అని మాట్లాడుతున్నాడు. మోషేకి తోడై ఉన్న దేవుడు ఏం చేశాడు? మోషే ద్వారా దేవుడు అద్భుతాలు చేశాడు. ప్రారంభంలో దేవుడు మోషేని పిలుస్తున్నప్పుడు మోషే ఇది నా వల్ల కాదు అన్నాడు. కానీ దేవుడు మోషేకి తోడై ఉండి అద్భుతాలు చేయించాడు, ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. మోషే చనిపోయిన సమయమున రాయబడిన మాట, ఇశ్రాయేల్లో మోషే వంటి ప్రవక్త మోషే ద్వారా జరిగించిన కార్యాలు మరి ఎవరి ద్వారా జరిగించలేదంట. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించినట్లుగా వాక్యంలో రాయబడి ఉన్నది. ఈరోజు దేవుడు అదే నీతో మాట్లాడుతున్నాడు. యెహోషువతో ఏమని చెప్తున్నాడు? మోషేకి తోడై ఉండినట్లు నీకును తోడై ఉండును అని మాట్లాడుతున్నాడు. యెహోషువ ఈ సమయంన ఇశ్రాయేల్ను నడిపించాలి. ఇశ్రాయేల్ను నడిపించడం అనేది ఎంతో సవాల్తో కూడుకున్నది పని. అలాంటి పనిని యెహోషువకు దేవుడు అప్పగిస్తూ, మోషేకి నేను ఎలా తోడై ఉన్నానో నీకును తోడై ఉందును. ఈరోజు ఈ మాటలు వింటున్న నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో కొన్ని సవాళ్ళు ఉన్నాయి కదా, పోరాటాలు ఉన్నాయి కదా, కష్టకాలాల్లో ఎదుర్కొంటున్నావు కదా, సమస్యల్లో ఉంటున్నావు కదా, ఇవి నా వల్ల అవుతాయా అంటూ మాట్లాడుతున్నావేమో. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు తోడైండి నిన్ను బలపరచబోతున్నాడు. నీ ప్రతి సమస్యలో నుంచి దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. నీ ప్రతి పోరాటంలో ఆయనే నీకు తోడైండి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో. యెహోషువను ఆ రోజున బలపరిచి దేవుడు యెహోషువ ద్వారా ఎన్నో అద్భుతాలు చేయించాడు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. యెహోషువకు దేవుడు తోడైండి ఇశ్రాయేలును పాలు తేనెలు ప్రవహించే కనాను ప్రాంతానికి నడిపించే ఒక గొప్ప నాయకుడిగా తీర్చిదిద్దాడు. ఈరోజు దేవుడు కూడా నీ జీవితంలో అటువంటి కార్యాలను జరిగిస్తాడు. నీ కుటుంబంలో ఉన్న సమస్యలు, నీ వ్యాపారంలో ఉన్న సమస్యలు, నీ పో నీవు ఎదుర్కొంటున్న ప్రతి పోరాటంలో నీ దేవుడు, నీవు నమ్మిన నీ దేవుడు నీకు తోడయుండి నిన్ను బలపరిచి నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించునుగాక. దేవుడు నీకు తోడయుండునుగాక. ప్రార్థన.